నమస్తే, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వడ్డెరలు వ్యాపారవేత్తలు ఉద్యోగస్తులుగా ఎదగాలని ఆ దిశగా కూటమి ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుందని మంత్రి సవిత భరోసా ఇచ్చారు. రేనాటి యోధుడు వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడంతో ఓబన్న జయంతి వేడుకలు శనివారం Guntur నగరంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. సవిత ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. బ్రిటిష్ వారితో పోరాటంలో పాల్గొని పోరాటానికి ఓబన్న అర్థాన్నిచ్చారని చెప్పారు. రాష్ట్రంలో బీసీల అభ్యున్నతి కోసం తమ శాఖ సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పారు. ఇందులో భాగంగా కార్యక్రమానికి హాజరైన వడ్డె సోదరులు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ ఫోన్ ద్వారా శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, కన్నా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్సీ చంద్రగిరి ఏసురత్నంతో పాటు పలువురు బీసీ సంఘాల నాయకులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
మరి ఇది బీసీల ప్రభుత్వం. ఆ రోజు బ్రిటిష్ వారితో పోరాటం చేసి పోరాటానికి ఒక అర్థం చెప్పి వడ్డే ఓబన్న గారు పోరాటం చేశారు. అదేవిధంగా అదే స్ఫూర్తితో ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేశారు. మళ్ళీ మనకి స్వాతంత్రం, బడుగు బలహీన వర్గాలు కూడా ఉన్నాయి అని గుర్తించిన గొప్ప నాయకుడు, అహర్నిశలు ప్రజల కోసం పోరాటం చేసి తెలుగుదేశం పార్టీ స్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు. మరి అదే స్ఫూర్తితో బీసీల పక్షపాతి మన విజన్ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బీసీల మనోభావాలు గౌరవిస్తూ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆ కీలక నిర్ణయం ఈరోజు బీసీల ఆత్మగౌరవం పెద్దపీట వేస్తూ ఒక పక్క విశ్వకర్మ జయంతి చేశాం, వాల్మీకి జయంతి చేశాం, కనకదాస్ జయంతి చేశాం, మళ్ళీ ఈరోజు వడ్డే ఓబన్న గారి జయంతి అధికారపూర్వకంగా చేస్తున్నామంటే అది మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి సామ్రాజ్యాన్ని ఈరోజు బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. ఒక పక్క వడ్డే ఓబన్న గారు బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేశారు. బడుగు బలహీన వర్గాల కోసం అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి బీసీలకు అంకితం చేసిన ఘనుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అని చెప్పి గత ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ రోజు వడ్డే ఓబన్న స్ఫూర్తితో మళ్ళీ పోరాటం చేసిన బీసీ సోదరులు, వడ్డీ సోదరులు ఏదైతే మనం భావితరాల భవిష్యత్ బాగుంటుంది, ఎన్డీఏ ప్రభుత్వం అవుతానే, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతానే మన బడుగు బలహీన వర్గాల బిడ్డలు అన్ని రంగాల్లోనూ ముందుంటారనే ధైర్యంతో, నమ్మకంతో అయితే ఏదైతే ఓటు వేయించి ఈ రోజు అధికారంలోకి తీసుకొచ్చిన మన బడుగు బలహీన వర్గాల సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎన్డీఏ కూటమి బహిరంగ సభల్లో ఇచ్చిన వాగ్దానాలు వాగ్దానాలుగానే మిగిలిపోయాయని సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ధ్వజమెత్తారు. కొత్తపేటలోని మల్లెలింగం భవన్లో శనివారం జంగాల మీడియాతో మాట్లాడారు. పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో ప్రజలకి 3 సెంట్ల స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిన చంద్రబాబు ఇప్పుడు ఆ హామీని మరిచారని మండిపడ్డారు. నరేంద్ర మోదీ రాక్షస పాలన అందిస్తున్నారని, ఆర్థిక సామాజిక రంగాలన్నీ మోడీ దెబ్బకి కలుషితమయ్యాయని ఆరోపించారు. దేశాన్ని చిన్నాభిన్నం చేస్తున్న మోడీని దేశం నుంచి తరిమి కొట్టాల్సిన అవసరం ఉందని చెప్పారు. అడగకుండానే కేంద్రానికి మద్దతు ఇచ్చే పార్టీలు ఉండటం రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యమని చెప్పారు.
ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి ఎన్డీఏ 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 అని పదే పదే ప్రజలు మర్చిపోతారనేటటువంటి దాంతో నొక్కి వక్కాణిస్తూ ఉన్నారు. కానీ ఎన్డీఏ బహిరంగ సభల్లో మీరు చేసినటువంటి వాగ్దానాలు వాగ్దానాలుగానే మిగిలిపోయినాయని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. వాటిలో ముఖ్యంగా పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షలు ఇస్తామని చెప్పినటువంటి చంద్రబాబు గారు ఆ మాటల్ని గుర్తు చేస్తూ, ఆ వాగ్దానాన్ని గుర్తు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో లక్షలాది మందితోటి ఇళ్ళు లేని నిరుపేదలతోటి స్థానిక సచివాలయాల్లో అర్జీలు దాఖలు చేయించడం అనేది గత నెల 15వ తేదీన జరిగింది. నిన్న అనగా జనవరి 10వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మేమిచ్చినటువంటి అర్జీలతో పాటు కవరింగ్ లెటర్లు తక్షణమే ప్రభుత్వం పూనుకొని అర్హుల్ని తేల్చి పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు స్థలం ఇచ్చి 5 లక్షలు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వమని కోరుతూ అత్యంత జయప్రదంగా జరిగింది. వందల వేల మంది ఒక్కొక్క చోట పాల్గొనటం అనేది కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా చూడటం అనేది జరిగింది.
భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ని పార్లమెంటు సాక్షిగా అవహేళన చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాని బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ శ్రేణులు డిమాండ్ చేశారు. Guntur లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ శ్రేణులు శనివారం అమిత్ షా రాజీనామా లేఖను సమర్పించారు. ఇందులో భాగంగా party state incharge Ganesh Yadav, party జిల్లా అధ్యక్షులు విజయ్ కుమార్ మాట్లాడారు. మస్తాన్ వలీ, ఈశ్వర్రావు, జాన్బాబు తదితరులు పాల్గొన్నారు.
డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం, డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం, రాజీనామా చేయాలి వెంటనే, రాజీనామా చేయాలి వెంటనే, రాజీనామా చేయాలి వెంటనే. డౌన్ డౌన్ అమిత్ షా, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ షర్మిలమ్మ నాయకత్వం. Down down Amit Shah. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం.
जय बापू, जय संविधान, जय भीम। ये जो कार्यक्रम के अंतर्गत, जैसे कि आप सब जानते हैं कि इस देश के गृह मंत्री अमित शाह ने जिस तरीके से पार्लियामेंट में हमारे परम पूज्य डॉक्टर बाबा साहेब अम्बेडकर जी के बारे में जिस तरीके का उन्होंने एक बयान दिया, उस बयान का कड़ी तरीके से निंदा करते हुए बीजेपी के जो ये सोच विचार है बाबा साहब के बारे में, उसको ये उनका बयान दर्शाता है कि बाबा साहब के बारे में ये लोग क्या सोचते हैं। और कांग्रेस पार्टी जो हमेशा संविधान को मानती रहती है और हमारे बाबा साहब अम्बेडकर जी को मानते रहती है, हम ये अपमान को नहीं सहेंगे। इसके तहत पूरे देश के अंदर एक आंदोलन तैयार किया गया है, जिसके तहत आज यहाँ Guntur में हमारे यहाँ की प्रदेश अध्यक्षा और हमारे शर्मिला जी और हमारे डीसीसी प्रेसिडेंट, हमारे फॉर्मर एमएलए सभी, विजय भाई, मस्तान भाई, सभी के साथ में आज मैं यहाँ एआईसीसी सेक्रेटरी होने के नाते यहाँ पर आकर इस प्रोटेस्ट में शामिल हुआ, जहाँ पर हमने आपने देखा होगा कि एक निवेदन पत्रक जो अमित शाह को हम रेजिग्नेशन डिमांड करके बाबा साहेब अम्बेडकर के चरणों में रखकर एक सिंबॉलिक साइलेंट प्रोटेस्ट हमने यहाँ पर किया है।
జై బాపు, జై సంవిధాన్ అనే నిదానంతో భారతదేశం మొత్తాన్ని ఏకం చేసే క్రమంలో మరి కాంగ్రెస్ పార్టీ ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దాంట్లో భాగంగా ఏదైతే రాజ్యసభలో అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానిస్తూ ఈ దేశ ప్రజల్ని, ఈ దేశంలో అవలంబిస్తున్నటువంటి రాజ్యాంగాన్ని అమిత్ షా గారు మరి అవమానపరిచాడో వారు క్షమాపణలు చెప్పి కేంద్ర మంత్రి పదవి నుంచి అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏదైతే ఉందో జనసేన, బీజేపీ, Tdp ఏమాత్రం రాజ్యాంగం మీద గౌరవం ఉన్నా, ఏమాత్రం దళిత బడుగు బలహీన వర్గాల మీద గౌరవం ఉన్నా కూడా కూటమిలోంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. అలాగే చూసుకుంటా ఉంటే పేద ప్రజలకు అండగా ఉన్నానని, బడుగు బలహీన వర్గాలకు ఏదో కొత్తగా ఇప్పుడే రాజ్యాంగ హక్కుల్ని మీకు అందించానని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు దీని మీద స్పందించినటువంటి సందర్భాలు లేవు. కాబట్టి ప్రజలందరూ కూడా తీవ్రంగా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఈనాడు వెనుకబడిన వర్గాలకి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అండగా ఉందో, 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఆనాడు ఏ రాజ్యాంగం ఉందో ఈనాడు కూడా అదే రాజ్యాంగం ఎటువంటి పొరపాట్లు లేకుండా అమలు జరిగింది అంటే అది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అని చెప్పని ప్రజలందరూ గమనించి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని చెప్పని అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వ్యాపార వర్గాల సమస్యల్ని పరిష్కరించడమే ఛాంబర్ ఆఫ్ కామర్స్ లక్ష్యమని ఛాంబర్ ఆఫ్ కామర్స్ Guntur జిల్లా నూతన అధ్యక్షులు ఏల్చూరి వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు. జిన్నా టవర్ సెంటర్లోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో శనివారం కమిటీ సభ్యులతో కలిసి ఏల్చూరి మాట్లాడారు. కమిటీ నియామకం జరిగిన తర్వాత మొదటిసారి సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని భవిష్యత్తు కార్యాచరణను రూపొందించామని చెప్పారు. మాజీ అధ్యక్షుడు ఆతుకూరి ఆంజనేయుల్ని శాశ్వత గౌరవ అధ్యక్షులుగా నియమించుకున్నామని చెప్పారు.
నిన్నటి రోజున the Indian Chamber of Commerce మొట్టమొదటి ఈసీ మీటింగ్ జరిగింది. ఆ కార్యక్రమం చక్కగా భవిష్యత్తు రూపకల్పన గురించి మాట్లాడటం, సహచరులందరూ కూడా సహకరించి భవిష్యత్తులో ఈ ఛాంబర్ని చక్కటి మార్గంలో నడపాలనే ఉద్దేశంతో నిర్ణయాలు తీసుకున్నాము. కొత్త కొత్త నిర్ణయాలతో మంచి ఆలోచనలతో ఈ ఛాంబర్ నడుస్తుందని చెప్పి సవినయంగా మనవి చేస్తున్నాను. ఇక రెండవది, గౌరవ మా ఆంజనేయులు గారు గౌరవ శాశ్వత గౌరవ అధ్యక్షులు, వారికి మొన్న ZRC number zonal railway board మెంబర్గా నియమింపబడ్డారు. వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. ఇది పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. తర్వాత చెప్పానుగా, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రజలకి, మా వ్యాపార సంస్థలకి, మా శ్రేయోభిలాషులకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సంక్షేమం, అభివృద్ధిని పూర్తిగా విస్మరించిందని ఆటో డ్రైవర్స్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వామనమూర్తి ధ్వజమెత్తారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో శనివారం నగర ఆటో డ్రైవర్స్ వర్కర్స్ యూనియన్ 8వ మహాసభలు జరిగాయి. ఇందులో భాగంగా వామనమూర్తి మాట్లాడారు. ఎన్నికల సమయంలో ఆటో డ్రైవర్లను అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లపైనే భారాలు మోపుతున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను అమలు చేసి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆటో అండ్ మోటార్ కార్మికులకి పిఎఫ్, ఈఎస్ఐ పెన్షన్తో కూడిన సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. వాహనమిత్ర గత ప్రభుత్వం 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తామని చెప్పి ప్రకటించారు. జరిమానాలు భారీగా పెంచుతూ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 894 గజెట్ నోటిఫికేషన్ని అనుసరించి AndhraPradesh లో తీసుకొచ్చిన జీవో నెంబరు 2131 రద్దు చేస్తామన్నారు. భారీగా పెంచినటువంటి డీజిలు, పెట్రోలు, వంట గ్యాసు, థర్డ్ పార్టీ ఇన్సూరెన్సు తగ్గిస్తామన్నారు. ప్రమాదకరంగా ఉన్న రోడ్లు పక్కాగా వేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇవాళ అధికారంలోకి కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు గడిచింది. ఈ రోజు వరకు ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. సరికదా ఇవాళ ఆటో అండ్ మోటార్ కార్మికుల మీద తీవ్రమైన ఆర్థిక భారాలు వేస్తూ ఈ జీవోలు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల ఇబ్బంది పడతా ఉన్నాము. కాబట్టి ఈ ఇబ్బందులన్నింటినీ కూడా ప్రభుత్వం వెంటనే గుర్తించి సమస్యలు పరిష్కరించాలని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఆటో అండ్ మోటార్ కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి Andhra Pradesh auto drivers and workers federation AITUC రాష్ట్ర సమితి తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఆందోళన చేపడతామని చెప్పి కూడా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే 5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి ఒక ప్రజాప్రతినిధి రిటైర్ అయితే 25,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నారు. మరి 365 రోజులు జీవితకాలం ప్రజలకి రాత్రి పగలు ఎండ వాన చలికి సంబంధం లేకుండా రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ల్లో, కామన్ రోడ్లలో ఆటో డ్రైవర్లు ప్రజలకి సేవలు అందిస్తున్నటువంటి ఆటో డ్రైవర్లకి ఇవాళ వయసు మళ్ళీ మంచాన పడినా వాళ్ళకి దిక్కు లేదు, అనారోగ్యం వచ్చి మంచాన పడినా వాళ్ళు ఆదుకునేవాడు లేడు, మరణిస్తే వారి కుటుంబం రోడ్డున పడతా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే సహజ మరణానికి 5 లక్షలు, ప్రమాద మరణానికి 10 లక్షల రూపాయలు ఇమ్మని ఆటో అండ్ మోటార్ కార్మికులు కోరుతూ ఉంటే వీరి సమస్యల పరిష్కారానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏమాత్రం స్పందించట్లేదు. ఈ స్పందించట్లేదు కాబట్టి పోయిన నెల 16వ తారీఖు నాడు పెద్ద ఎత్తున విజయవాడలో ధర్నా కార్యక్రమం చేసాం. అయినా ప్రభుత్వానికి చలనం లేదు. ఎప్పటికైనా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం, ఆటో అండ్ మోటార్ కార్మికుల సమస్యల పరిష్కారం చేస్తే సరే, లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఏటీ అగ్రహారం పట్టాభిపురం ప్రాంతాల్లో జీకేఆర్ విద్యా సంస్థలో ముందస్తు సంక్రాంతి సంబరాలు జరిగాయి. స్కూల్ డైరెక్టర్లు కొండారెడ్డి, జనార్దన్ రెడ్డి, ప్రిన్సిపల్స్ శైలజ, సుశీల విద్యార్థులకి భోగి పండ్లు పోసి ఆశీర్వదించారు. భోగి మంటలు వేసి గాలిపటాలు ఎగరవేసి దేశ సంస్కృతిని కళ్లకు అద్దినట్లు కార్యక్రమాలను నిర్వహించారు. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో చిన్నారులు ఉత్సాహంగా పాల్గొని సందడి చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.